కూకట్ పల్లి నియోజకవర్గంలో బస్తీ దవాఖానాలలో ఎమ్మెల్యే కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు. ఏ ఒక్క రోగులకు దవాఖానాలో కనీస వసతులు లేవు. దవాఖానాలో బీపీ, షుగర్ టాబ్లెట్స్ లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో పేద ప్రజలకు దృష్టిలో ఉంచుకొని బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను సుస్థి చేసింది. నేటికి ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు ఏమి చేసింది? ప్రజలకు ఇబ్బందులు పడే విధంగా ప్రభుత్వం వైఖరిస్తుంది. ప్రభుత్వం అధికారుల తీరును మార్చుకోకపోతే ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది.
బీపీ ఉంది సార్, బీపీ ఉంది, షుగర్ ఉంది.
చెక్ చేసిరా?
చెక్ చేసేది ట్యాబ్లెట్లే లేవు సార్.
ట్యాబ్లెట్ లేవు.
ఇప్పుడు నాలుగు నెలల నుంచి అసలు ట్యాబ్లెట్లే ఇస్తలేరు.
ఏమో ట్యాబ్లెట్ లేకపోతే ఏమన్నట్టు? ఇప్పుడు ఆ పేషెంట్కి ఏం సమాధానం చెప్తారు?
మళ్ళీ నాకు అసలు వంట కూడా బాగుంటలేదు సార్. కాళ్ళు నొప్పులు ఒకటి, అసలు ఏమి లేవని అంటున్నారు.
గోళీ అస్సలు ఒక్కట్లేదు అంటారు.
ఏమి లేవంటున్నారు.
మరి బంద్ చేసుకోమని చెప్పాలి. మరి ఎందుకు ఇంకా హాస్పిటల్? ఎందుకమ్మా ఇంకా హాస్పిటల్ మీ జీతాలు? ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇట్లే ఉండేనా? ఎట్లుంటుండే? కుప్పలు కుప్పలు ఉంటుండే.
ఫస్ట్లో బాగుండే సార్ గోళీలు, ఇప్పుడు అసలు ఇప్పుడు అసలు ట్యాబ్లెట్లే లేవు.
నాశనం చేసి పడేసిర్రు ఇది. ఓ షుగర్ గోళీలు చక్కగా ఉండవు, బీపీ లేదు.
ఇక ఇప్పుడు బీపీ ఇప్పుడు బీపీ కూడా నూట అరవై ఉంది. మరి ఇంకెక్కువ అయినప్పుడు ఇంటికి పోతే నేను ఒకదాన్నే ఉన్నా. మరి ఇంట్లో ఏమైనా అయితే ప్రాబ్లం ఎవరు చూడాలి సార్ ఇంకా.